Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు video అయితే మాకు వచ్చిన ఒక ఆర్డర్ అండి. ఈ ఆర్డర్లో మేము వాళ్ళకి ఏమేమి పంపించామంటే నేను ఇక్కడ చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే video నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఉన్న వాటిలో ఏమైనా మీకు నచ్చినట్లయితే మాకు మెసేజ్ చేయండి. అంటే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చెప్తే చేస్తే మేము ఎక్కడికైనా వీటిని షిప్పింగ్ చేస్తామండి. సో వీటి ప్రైస్ డీటెయిల్స్ అయితే బల్క్గా తీసుకుంటే ఒక విధంగా ఉంటాయి, అలాగే సింగిల్గా తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది అనమాట. వీటి కాట్ క్యాట్లాగ్ కావాలి అనుకున్నా కూడా నేను ఈ video డిస్క్రిప్షన్లో అయితే నేను ఇచ్చేస్తానండి. మేము పంపించిన వాటిల్లో వీళ్ళకి సో ఈ పార్సల్ని అయితే మేము రాపూర్ వరకు పంపించామండి. వీళ్ళు మన దగ్గర, వీళ్ళది షాపు, మన దగ్గర ఈచ్ వన్ ఒక్కొక్క సెట్ అయితే తీసుకున్నారు. సో వాళ్ళకి మనం పంపించిన వచ్చేసి ఫస్ట్ వచ్చేసి గ్లిటర్ షీట్లో తయారు చేసిన టిప్ ట్యాప్స్, అలాగే ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి పాంపామ్ టిప్ ట్యాప్స్, నెక్స్ట్ ఇవి కూడా వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ హెయిర్ బ్యాండ్స్ అనమాట. సో ఇవి ఒక ఫైవ్ హెయిర్ బ్యాండ్స్. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సో వైట్ ప్లక్కర్ క్లిప్స్ అనమాట, white plucker hair clips. So ఇవి ఒక షీట్. సో ఇవన్నీ అయితే మేము వాళ్ళకి పార్సల్ చేస్తామని చెప్పానండి. బట్ వాళ్ళైతే మేము నెల్లూరుకి వచ్చినప్పుడు మేమే కలెక్ట్ చేసుకుంటామని చెప్పి వచ్చి మరి కలెక్ట్ చేసుకున్నారు. సో ఇవి వచ్చేసి multi colour rubber bands. Rubber bands కూడా చాలా క్వాలిటీగా యూజ్ చేసామన్నమాట దీంట్లో. So multi colour rubber bands ఇవి బల్క్లో తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, అలాగే లేకపోతే సింగిల్గా తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుందండి. నేను సింగిల్ ఐటెం ప్రైస్ అయితే క్యాట్లాగ్ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి మినీ ప్లక్కర్ క్లిప్స్ అనమాట. సో ఇది ఒక షీటు. నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లై క్లిప్స్, ఇవి కూడా ఫైవ్ తీసుకున్నారు వీళ్ళు, ఫైవ్ కలర్స్లో పంపించమని చెప్పారు. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్లక్కర్ ఫ్లవర్ క్లిప్స్ అనమాట. సో ఇవి కూడా ఫైవ్ కలర్స్ డిఫరెంట్ కలర్స్ పంపించమన్నారు. సో వీళ్ళైతే మన దగ్గర శాంపిల్కి పర్చేస్ చేశారండి వాళ్ళ షాప్లో పెట్టడానికి. ఓకే అనుకుంటే మళ్ళీ ప మన దగ్గర తీసుకుంటామని అయితే వీళ్ళు చెప్పారు. సో వీళ్ళకైతే చాలా తక్కువ ప్రైస్లో మేమైతే ఇవ్వడం జరిగిందండి. సో ఇవి వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్ అనమాట. టూ పేట్స్కి యూస్ చేస్తాం కదా ఆ రబ్బర్ బ్యాండ్స్. సో ఇవన్నీ అయితే మనం వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది. సో చాలా తక్కువ ప్రైస్లో ఇవన్నీ థౌజండ్స్ రూపీస్లోనే వీళ్ళకి ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాళ్ళ షాప్ వాళ్ళు కదా, వాళ్ళు ఇంత తక్కువ ప్రైస్కి మనం వేస్తే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని మేమైతే ఇవ్వడం జరిగింది. సో ఈ video అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా ఐటమ్స్ కావాలి అనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే video నచ్చితే లైక్ చేయండి. Thank you.